Welcome to SAS TV. నేను మీ అభిద్ హుసేన్. మనమైతే జనార్దన్ రెడ్డి కాలనీలో ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, షెహనాజ్ ఎవరైతే కువైట్కు పని నిమిత్తం వెళ్ళి గుండెపోటుతో మరణించారో వారి కుటుంబ సభ్యులను పలకరించేందుకు SAS TV ఇక్కడికి చేరుకుంది.
పిల్లల్ని చూస్తానా చూడలేనా అని చెప్పి చాలా దిగులు పెట్టేసుకునింది. పదే 10 నిమిషాల్లో కన్ను మూసేసింది. ఇంకెవ్వరు పట్టించుకోలేదు, అనాథ శవంలాగా వదిలేసి వెళ్ళి.
వీళ్ళ యజమాని ఇక్కడి నుంచి పిలిచిన అతను అమౌంట్ తినేసి అకామా ఇది బ్లాన్ చేసేసాడు.
అకామాకి డబ్బులని కట్టింది 3 లక్షలు 4 లక్షల దాకా అయింది. అక్కడైతే కడితే గాడ ఆ కోయిటి క్యాన్సిల్ చేసేసారు మళ్ళీ.
వారి కుటుంబ సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు షెహనాజ్ గారు కువైట్కి వెళ్ళడానికి కారణం ఏంటి, వీళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి?
ఆడపిల్లకాయలు ముగ్గురు. దానివల్ల ఏంటంటే కుటుంబంలో కొద్దిగా జరుగుబాటు సరిగా లేక వాళ్ళ భర్త వీళ్ళిద్దరూ విడిపోయిన కానీ పిల్లకాయలు చిన్నప్పటి నుంచి ఆమె పిల్లకాయలని పెంచి పోషించుకునే దానికి ఇబ్బందిగా ఉండి కువైట్కి వెళ్ళి 12 సంవత్సరాల నుంచి అక్కడే కష్టం చేసుకుంటూ ఉండింది. పిల్లకాయలని ఇక్కడే ఉండి చదివించుకుంటా పిల్లకాయలని పెద్దోళ్ళని చేసి పెళ్ళిళ్ళు చేసింది. ఆమెకు ఉన్నట్టుగా ఉండి ఒక 3 నెలల నుంచి ఆరోగ్యం సరిగా లేక ఇబ్బందులు అయింది. ఆ ఇబ్బందుల్లో ఏంటంటే ఆమెకి కొద్దిగా అక్కడి నుంచి వచ్చేయాలని కృషి చేసింది. కాకపోతే అక్కడ అది అక్కమ్మ కొద్దిగా సరిగా ఇది లేక
అంటే అక్కడ యజమాని ఏమన్నా హాస్పిటల్కి తీసుకెళ్ళడం లాంటివి ఏమన్నా జరిగిందా ఎవరన్నా?
ఇక్కడ ఎవరు అసలు పట్టించుకోలే. వాళ్ళ పెద్దమ్మ ఉన్నింది, ఆమె చనిపోయంగానే వాళ్ళ పెద్దమ్మ వదిలేసి వెళ్ళిపోయింది. తర్వాత వీళ్ళ యజమాని ఇక్కడి నుంచి పిలిచిన అతను అమౌంట్ తినేసి అకామా ఇది బ్లాన్ చేసేసాడు. పోయిన 2 సంవత్సరాల క్రితం ఆమె బయటికి రావాలని చూసింది. 3 లక్షలు 4 లక్షలు తీసుకున్నాడు. ఇప్పుడు వారంలో పంపించేస్తాను అది అనేది తీసుకున్నాడు. అమౌంట్ తీసేసి బ్లాన్ చేసేసాడు. ఇప్పుడు నేను అమౌంట్ తీసుకున్నాను, ఇంకా నేను పంపిను, ఏమైనా చేసుకో అనేసి. తర్వాత ఆయన బయట చేసుకుంటా ఉన్నింది. తీరా ఒక 3-4 నెలల నుంచి అతని ఇది బాగలేదు. తర్వాత ఎట్టో చేసింది, నన్ను పిలుచుకోండి అది ఇది అనేసి. మేము ఎట్టో ట్రై చేస్తున్నాం. అకామా అయిపోయింది.
అంటే ఆమెని అక్కడ ఇబ్బందులకు గురి చేశారా యజమాని, అక్కడ ఉండేటువంటి యజమాని?
అదే చెప్పింది షేకే.
అదే షేక్లు అంటారు కదా, ఓకే.
ఆ అమౌంట్ అయిపోయింది, దాన్ని అకామా టైం అయిపోయింది, మీరు ఇంకా కంపల్సరీ రావాలనేసి 3 లక్షలు అడిగారు. అమౌంట్ వేసాం మేము, ఇక్కడి నుంచి వేసాం. ఆమె కూడా కొద్దిగా అమౌంట్ వేసింది. అయితే కూడా ఆమెకి బయటకు పంపిలే. ఆమె బయటికి పంపించకుండా చాలా ఇది చేశాడు. ఈమె రావాలని పిల్లకాయల్ని చూడాలని ఆశ చాలా ఇదిగా చేసింది ఆమె. ఇప్పుడు తీరా చూస్తే ఒక 5-6 నెలల నుంచి అసలు ఆమె బాగాలేకుండా వచ్చేసింది. అప్పుడు ట్రై చేసింది బయటికి రావాలని కూడా. ఆమె బయటికి వస్తే తీసుకెళ్ళి లోపల ఏడ వేస్తారు అనేసి ఒక భయంతో ఆమె ఎక్కడే ఉన్నింది.
అలాగే కుటుంబ సభ్యులు వాళ్ళ అమ్మాయి కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. మహిళ చనిపోయారో వారి కుటుంబ సభ్యులు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు ఇక్కడి నుంచి అమ్మ షెహనాజ్ గారు అక్కడికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏంటి, ఎందుకు వచ్చింది?
అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏంటంటే సార్, మేము ముగ్గురు ఆడపిల్లలం, మాకు నాన్న లేరు. మా ముగ్గురికి ఎట్టా చేయాలి ఏంది అని పని చేసుకోవడానికి, పాచి పని చేసుకోవడానికి వెళ్ళింది. అక్కడ చేసుకొని వస్తూ ఉనింది. 2 సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉనింది. ఇంట్లో చేస్తూ ఉనింది. ఫస్ట్ ఇంట్లో చేయంగానే బయట వీసా వాళ్ళనే అడిగి బయట వీసా వేయించుకుంది. వేయించుకున్న తర్వాత బయట వీసా తీసుకొని సంపాదించుకొని ముగ్గురిని ఆడపిల్లల్ని పెళ్ళి చేసింది. చేసి కొంచెం అప్పులు పాలైంది. పెళ్ళిళ్ళు చేసింది కదా, కొంచెం అప్పు అయిపోయింది. ఆ అప్పు వల్ల ఇంకా తీరాలని అక్కడే ఉండిపోయింది. 7 సంవత్సరాల నుంచి రాలా, ఇక్కడికి రాలేదు. కొంచెం 2 నెలల నుంచి ఇంకా బాగలేక, నెమ్ము దగ్గు కొంచెం బాగలేక ఉండింది అక్కడే. రామని మేము చాలా పిలిచాము, రాలేకపోయింది. అక్కడ 3 లక్షలు 4 లక్షలు బతాకాకి కట్టింది. అకామా క్యాన్సిల్ అయిపోయిందంట, కట్టాలంట అకామాకి డబ్బులని కట్టింది. 3 లక్షలు 4 లక్షల దాకా అయింది అక్కడైతే. కడితే గాడ ఆ కోయిటి క్యాన్సిల్ చేసేసారు. మళ్ళీ బాగా టైం అయిపోయింది, ఇంకా కట్టాలి డబ్బులు అని క్యాన్సిల్ చేసేసింది. ఆ డబ్బుల గురించి కొంచెం ఆలోచించి అక్కడే ఉండిపోయింది. ఉండిపోయినప్పుడు మళ్ళీ మేము ముగ్గురం చెప్పాం, ధైర్యం చెప్పాం, ఎటోటి చేద్దామమ్మా, పిలిపించుకుందాం, వచ్చేయి అని చెప్పాము. మొన్న రాత్రి కూడా మాట్లాడింది మాతో, వచ్చేస్తాను మా, ఎట్టో ఒకటి చేసి వచ్చేస్తాను, చెయ్యండి ఎటోటి అని చెప్పింది. అలాగే అని మాట్లాడాం, బాగానే ఉనింది. సడన్గా ఏందో గొంతు బాగలేక సడన్గా ఏందో అయిపోయింది, తెలియలా అక్కడ ఏమైందో ఏమో, మేమైతే చూడలేదు. చూసినప్పుడైతే బాగునింది.
అంటే వీడియో కాల్ మాట్లాడుతున్నారు, మాట్లాడుతుంటేనే పడిపోయారని చెప్తున్నారు, కరెక్టేనమ్మా అది?
వీడియో కాల్ మాట్లాడుతూ ఉన్నారు నాతోని. లాస్ట్లో మాట్లాడింది, కొంచెం ఆయాసంగా ఉందమ్మా, పొద్దున్నే ఫోన్ చేస్తాను, ఏం బాధపడబాకండి అని చెప్పి పెట్టింది. 10 నిమిషాలు అంతే. అక్కడ మా అమ్మకి అక్క అని ఉంది, సొంత అక్కే, కానీ అసలు పేరుకి ఏం చేయలేదు. ఆమె చూపించింది, ఇలా మీ అమ్మ చనిపోయారు అని చెప్పేసి. ఇంకా రెండే రెండు నిమిషాలు చూపించి బయటికి వెళ్ళిపోయారు. ఇంకా వీడియో కాల్లోనే ఉన్నా నేను, కట్ చేసేసారు. మళ్ళీ చేస్తే ఆమె నేనైతే ఉండలేను ఇక్కడ, నాకు పోలీసులు వస్తున్నారు, నేను వెళ్ళిపోతానని చెప్పేసి వాచ్మెన్ నెంబర్ ఇచ్చేసింది అక్కడిది.
అప్పుడు ఆ వాచ్మెన్కి ఫోన్ చేస్తే, అమ్మ మేము ఇట్లా మాట్లాడాము, పోలీసులు వస్తున్నారని చెప్పి మీ అమ్మకైనా సొంత అక్క వదిలేసి ఆమె వెళ్ళిపోయారు, మేము ఇక్కడ పంపించాము, హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు అంబులెన్స్లో, కానీ ఆ అమ్మ చనిపోయారా లేకపోతే ఏమన్నా కోమాలో వెళ్ళారా అని మనకైతే తెలియదు, అల్లాకి దువా చేయండి మంచి అవుతుంది అని చెప్పి అన్నారు. కానీ మా పెద్దమ్మ కానీ కొంచెం పట్టించుకొని ఆమెకి హాస్పిటల్ అడ్మిట్ చేయడము, లేదంటే మా దృష్టికి చెప్పుంటే అమ్మ మీ అమ్మ పరిస్థితి బాగాలేదు తల్లి తీసుకోండి అని ఉంటే వెంటనే రప్పించుకునే వాళ్ళం సార్. కానీ మా పెద్దమ్మ భయపిచ్చేసింది, ఆమెకి కొంచెం దిగులు ఎక్కువైపోయింది, పిల్లల్ని చూస్తానా చూడలేనా అని చెప్పి చాలా దిగులు పెట్టేసుకునింది. పదే 10 నిమిషాల్లో కన్ను మూసేసింది. ఇంకెవ్వరు పట్టించుకోలేదు, అనాథ శవంలాగా వదిలేసి వెళ్ళిపోయింది ఆమె. తర్వాత మాకు వేరే వాళ్ళు ఫోన్ చేసి వాచ్మెన్ వాళ్ళు ఇట్లా అని చెప్తే వెంటనే టీడీపీ వాళ్ళకి కాల్ చేశారు. అక్క తరపు నుంచి ఇక్కడ వాళ్ళు మాట్లాడారు, వచ్చారు, వెంటనే స్పందించారు. ఏం బాధపడబాకండి అమ్మా, మీ అమ్మని ఎలా అయినా మేము ఇక్కడికి రప్పిస్తాము, ఆమె చివరి చూపుని మీకు చూపిస్తాము అని చెప్పి మాట ఇచ్చారు. ఇచ్చినట్టే చేశారు. కానీ అక్కడ ఒక అన్న ఉన్నారు, ఆ అన్న సహాయం లేకపోతే ఇంత దూరం ఏది కూడా జరిగేది కాదు. ఆ అన్న పేరు షేక్ ఆరిఫ్. అన్నకి చాలా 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 రుణపడి ఉంటాము మేము ముగ్గురం, ఎప్పటికీ ఎప్పటికీ రుణపడి ఉంటాము.
రుణపడి ఉంటాం ఎప్పటికీ. ఆ అన్న చాలా కేర్ తీసుకొని, పరాయి మనిషి ఆయన తీసుకొని ఒక మంచితనంతో మా అమ్మ మాట్లాడిందని చాలా కేర్ తీసుకున్నారు అన్న. వచ్చేదాకా వాళ్ళు డ్యూటీలు పనులు అన్నీ వదులుకొని పరాయి మనిషి చేశారు. సొంత మనిషి చేయలేకపోయింది, సొంత అక్క ఆమె మా అమ్మకి. ఆ అక్కే పట్టించుకోలేకపోయింది. కొంచెం పట్టించుకుంటే ఇప్పటికి మా అమ్మ మాకు బతికి వచ్చి చూసేదేమో, చూడలేకపోయింది మా అమ్మ. అప్పటికప్పుడు మాకేం తెలియలేదు. తెలియగానే మేము టీడీపీ ఆఫీస్కి ఫోన్ చేసేసాము. జహీర్ అన్న వచ్చేసారు, టీడీపీ ఆఫీస్ నుంచి అందరూ వచ్చేసారు. ఏం కాదమ్మా చేద్దాం, నారాయణ సార్ దాకా తీసుకుని వెళ్దాము, నారాయణ సార్కి రిక్వెస్ట్ పెడదాము, కేర్ తీసుకుంటారు, చేస్తారు, భయపడబాకండి అని ధైర్యం చెప్పారు. నారాయణ సారు కేర్ తీసుకున్నారు. పిఏ ఫోన్ చేశారు, సుబ్రహ్మణ్యం సార్ అంట వాళ్ళు కూడా ఫోన్ చేశారు, అందరూ కాల్ చేశారు, మాట్లాడారు, కేర్ చేశారు, రికమెండేషన్ పెట్టేశారు, తొందరగా యాక్షన్ తీసుకోండి అని నారాయణ సార్ చాలా వరకు చాలా వరకు హెల్ప్ చేశారు. నారాయణ సార్కి కూడా చాలా హెల్ప్ చేసిన దానికి కృతజ్ఞతలు చేసుకుంటున్నాను.
చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం సార్.
ధన్యవాదాలు సార్.
మా అమ్మ చివరి చూపుని మాకు చూపించినందుకు చాలా ధన్యవాదాలు సార్.
మాకు చూపిస్తున్నారు.
మీకు ఎప్పటికీ మా రుణం తీర్చుకోలేము సార్. మీకు చాలా చాలా అంటే ధన్యవాదాలు. ఆ టీం మొత్తానికి మేము నమస్కరిస్తున్నాం.
టీం మొత్తం హెల్ప్ చేశారు.
చాలా కృతజ్ఞతలు పడి ఉంటాం సార్ మీ అందరికీ.
టీం మొత్తము టీడీపీ టీం అంతా ఫోన్ చేసి అన్నానికైనా ఏదైనా మేము ఉన్నామమ్మా అని చాలా ధైర్యం ఇచ్చారు, చాలా చేశారు అందరూ.
మీరేం భయపడబాకండి, మేము ఉన్నాం మీకు అని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినట్టే మా అమ్మకి తీసుకొని వచ్చి చూపిస్తున్నారు. చాలా చాలా మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు,
మాట్లాడారు, ఎంబసీతో మాట్లాడారమ్మా? మంత్రి నారాయణ గారు మాట్లాడారు. ఓకే.
అందరూ ఎనీ టైం ఏ అప్డేట్ వచ్చినా కూడా మాకు ఇన్ఫార్మ్ చేస్తూనే ఉన్నారు.
అందరూ
ఏం బాధపడబాకండి, మీ అమ్మని మేము రప్పిస్తామన్నారు అన్నట్టే చేశారు. మాకంటే కూడా వాళ్ళు ఎక్కువ కేర్ చేశారు.
కేర్ తీసుకున్నారు.
అంటే ఇప్పుడు ఈ సంఘటన విషయం తెలిసిన తర్వాత మీ నాన్నగారు ఏమైనా ఫోన్ చేయడం లాంటివి ఏమైనా జరిగాయమ్మా?
మా నాన్న
ఫోన్ చేశారు?
లేరు సార్, మా నాన్న చనిపోయారు, ఎప్పుడో చనిపోయారు.
చేయలేదు.
ఆయన చనిపోతేనే మా అమ్మకి ఈ పరిస్థితి వచ్చింది. ఇంకేం చెప్పుకోలేం. కానీ ఒక్కటి చెప్తున్నాను నేను, ఆ గల్ఫ్ దేశాలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇలాంటి వాటికి అంటే భయపడి అక్కడే ఉండిపోయి బయట వాళ్ళ మాటలు వినకండి.
ఉండిపోబాకండి,
ఏదైనా ఉంటే వీడియో ద్వారా గవర్నమెంట్కి దేనికైనా తెలియజేయండి.
కొంచెం ముందడుగేయండి,
సొంత వాళ్ళు ఉన్నారు అని కూడా మీరు చూడొద్దు. ఎందుకంటే మా అమ్మ సొంత అక్క, రక్తం పంచుకు పుట్టింది, అన్నీ చేసింది మా అమ్మ, అయినా పట్టించుకోలే. లాస్ట్కి అనాథ శవంలాగా వదిలేసి వెళ్ళిపోయింది. అలాంటి వాళ్ళతో ఉండొద్దు. దయచేసి ఇలాంటివన్నీ ఏమైనా ఉంటే ముందుగానే ఇండియన్ ఎంబసీ అనే కానీ దేనికైనా కూడా ఇన్ఫామ్ చేయండి, తీసుకోండి.
ప్రభుత్వమైన హెల్ప్ తీసుకోండి.
అంటే మీకు ఆ రోజు మంత్రి నారాయణ గారు ఏమైనా గుర్తుకొచ్చారా? గుర్తొచ్చుంటే ఇటువంటి పరిస్థితి ఉండేది కాదు.
గుర్తొచ్చేసారు సార్.
చెప్పారా ఎవరన్నా? కాదమ్మా, ఇప్పుడు కాదు.
నేను టీడీపీ ఆఫీస్లో ఉన్నాను సార్, నేను టీడీపీ ఆఫీస్లో వర్క్ చేస్తాను.
సార్.
హామీ ఇచ్చినట్టు చేశారు. అంటే నేను అడగాలి, చేస్తారు నారాయణ సారు.
కాదమ్మా, ముందుగానే నారాయణ గారికి ఈ విషయం చెప్పుంటే ఇంత దూరం వచ్చుండేది కాదు కదా. మీ అమ్మ కష్టాలు మీరు చెప్పుంటే ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు కదా.
అదే కదా, అంత ఆలోచన రాలేదు సార్ మాకు, అంత ఆలోచన రాలేదు సార్.
మా అమ్మ ఆదివారము ఇండియన్ ఎంబసీకి వచ్చేస్తానమ్మా నేను ఆదివారము, మీరు అక్కడ మాట్లాడండి గవర్నమెంట్ వాళ్ళతో, నా కూతురు ఉంది పెద్ద కూతురు మాట్లాడుతుంది తెప్పిస్తుంది అంటే, మా నువ్వు ఫస్ట్ ఎంబసీకి వెళ్ళిపోమా, వాళ్ళు ఏం చెప్తారో చూద్దాము, వాళ్ళు చెప్పిన తర్వాత మనం ఇక్కడ మాట్లాడదాము, ఇక్కడ ప్రాసెస్ చేద్దాము, నీకు కొంచెం వీడియో కాల్ పెట్టమ్మా మాట్లాడినట్టు, నాకు బాగాలేదు ఇట్లా నేను రాలేకపోతున్నానని చెప్పాము సారు.
వస్తుంది కదా.
అన్నీ మాట్లాడుకున్నాము, ఇక్కడి నుంచి అన్నీ చేసాము. లాస్ట్కి ఈరోజు అదే బయలుదేరాలి అమ్మ బయలుదేరాలి అనుకునింది ఈరోజే, కానీ సడన్గా ఇంత జరిగిపోతుందని ఎవరు అనుకోలేదు.
సో అకామా అకామా అంటున్నారు కదా, ఈ అకామా అంటే ఏంటి అనేది తీసుకుంటే, అకామా అనేది కఫిల్ అంటే యజమాని ఎవరైతే ఉంటారో ఆ షేక్ వీళ్ళకి ధృవీకరణ పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యక్తి నా దగ్గర పనిచేస్తున్నాడు, ఇతను తిరగడానికి అనుమతి ఇవ్వండి అని అక్కడ గవర్నమెంట్ నుంచి ఐడి కార్డు ఒకటి తీసుకోవడం జరుగుతుంది. దీన్ని అకామా అంటారు. సో ఈ అకామా కూడా రెండు రకాలు ఉంటాయంట. సో యజమాని దగ్గర పనిచేసేటువంటి అకామా ఒకటి ఉంటుంది, ఆజాద్ అకామా అని సపరేట్గా ఉంటుంది. ఈ ఆజాద్ అకామా ఉండేటువంటి వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఎక్కడన్నా తిరగచ్చు. అయితే ఈ కఫీల్ దగ్గర తీసుకునేటువంటి అకామా తీసుకున్నవాడు ఆ యజమాని దగ్గరే పనిచేయాలి, అక్కడి నుంచి బయటకు రావాలంటే యజమాని యొక్క పర్మిషన్తో రావాలి, అటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో 3 లక్షలు కట్టాలి అని అక్కడి నుంచి ఆ ప్రెషర్ ఉందన్నమాట. అటువంటి ప్రెషర్ వల్ల కొంత మానసిక వేదనకు కూడా గురై ఉండొచ్చు. ఎందుకంటే తన పిల్లలు అంత కట్టలేరు, మరి కట్టి మనం రెన్యువల్ అంటే ప్రతి సంవత్సరం కూడా దీనికి సంబంధించి రెన్యువల్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. రెన్యువల్ చేసుకున్న తర్వాత మళ్ళీ పనిచేసేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. అది లేకుండా బయట తిరిగితే పోలీసులు అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ కొంచెం వేదన కూడా గురై ఉండొచ్చు. మొత్తానికి గుండెపోటుతో ఆమె మరణించడం జరిగింది. ఫైనల్గా ఇక్కడ ఎవరైతే ఉన్నారో మంత్రి నారాయణ కావచ్చు, వారితో పాటు స్థానిక నాయకులు ఎవరైతే జహీర్ చెప్తున్నారో వీరందరూ కూడా తమ వంతు ప్రయత్నం చేశారు. ఈ సంఘటనకు సంబంధించినటువంటి సమాచారాన్ని మంత్రి నారాయణకు చేరవేసిన వెంటనే ఆయన స్పందించడం జరిగింది. ఎంబసీతో మాట్లాడడం జరిగింది. ఎంబసీతో మాట్లాడి వాళ్ళు మళ్ళీ దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా క్లియరెన్స్ తీసుకొని, సో మనకున్న సమాచారం ప్రకారం రేపు జనార్దన్ రెడ్డి కాలనీకి డెడ్ బాడీ అంటే మన ఇండియాకి చేరుకొని ఇండియా నుంచి ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది.
ఉదయాన్నే లేచి గురువారం ఉదయాన్నే మంత్రి గారికి ఈ విధంగా 54 డివిజన్లో ఒక పేద ప్రజలు ఈ విధంగా నివసిస్తూ వాళ్ళు తల్లి అక్కడ చనిపోవడం జరిగింది సార్ అని ఇన్ఫామ్ చేయడం జరిగింది. చెప్పిన వెంటనే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా మంత్రి గారు తీసుకొని దాన్ని ఏ విధంగా చేస్తే ఈ విధంగా ఇక్కడ మనం వాళ్ళ చివరి చూపు కోసం కడసారి వాళ్ళ పిల్లలందరికీ కూడా వాళ్ళ తల్లి యొక్క మృతదేహం అప్పగించాలనే ఉద్దేశంతో తీసుకొని వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇండియన్ ఎంబసీ ద్వారా అక్కడ సౌదీ ఎంబసీతో మాట్లాడి టోటల్ ప్రాసెసింగ్ పూర్తి చేసి సుమారు 1,00,000 రూపాయల దాకా ఖర్చులు కూడా మంత్రివర్యులు నారాయణ గారే భరించి ఈరోజు అంబులెన్స్ కానీ అక్కడి నుంచి తీసుకురావడం కానీ పూర్తిగా ఆయనే బాధ్యతలు తీసుకొని ప్రజలకు మేము ఉన్నామంటే భరోసా కల్పిస్తూ.
ఎయిర్పోర్ట్లో ఆమె యొక్క పార్థిక దేహం తీసుకొస్తారు. అక్కడి నుంచి నారాయణ సార్ సొంత ఒక అంబులెన్స్ కూడా పంపించి ఏదైతే పార్థిక దేహాన్ని అంబులెన్స్లోనే చెన్నై నుంచి మన Nellore నగరంలోని 54 డివిజన్ తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడి అంత్యక్రియలు ఎప్పుడు చేయాలా ఏందనేది ఇప్పుడు డిస్కషన్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆమె తీసుకొచ్చిన తర్వాత ఎప్పుడు చేయాలి ఏందనేది డిసైడ్ చేసి ఆ కుటుంబ సభ్యులతో డిస్కషన్ చేసి చేయాలని చెప్పి చేస్తూ ఉన్నాం.